వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాంటి వ్యక్తులు రాజకీయాలకు అవసరం ఇటువంటి ఔన్నత్యం కలిగినటువంటి వ్యక్తుల్ని నేనే వచ్చి స్వయంగా కండువా కప్పి వారిని పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను ఇప్పటి వరకు కూడా పార్టీలోకి వచ్చే పెద్దల్ని ఎవరైనా కూడా హైదరాబాదు మంగళగిరిలో పార్టీలో చేర్పించుకుంటాం కానీ ఇలాంటి సౌమ్యులు రాజకీయాలకు అవసరం కాబట్టి ఆయన రాజకీయాలకు దూరం కాకూడదు కాబట్టి నేనే స్వయంగా వచ్చానని చెప్పి మాజీ ముఖ్యమంత్రి వారి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా చెప్పడం జరిగింది దాంట్లో భాగంగా మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం అజాత శత్రు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఉన్నా రాజ్యసభ సభ్యులుగా ఉన్న ఏ రాజకీయ పార్టీలతో కానీ విభేదాలు లేనటువంటి వ్యక్తిగా ఆయన జీవిత ప్రయాణం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ముందరికి సాగుతూ ఉండేది మనం చూస్తూ ఉన్నాం గత కొంతకాలంగా కొంతమంది రకరకాలుగా వ్యంగ్యాలుగా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు నిన్న చూసాం ఒక సభలో ఏ విధంగా మాజీ నీళ్ల మంత్రి అదేవిధంగా పల్ల డాక్టర్ అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడినటువంటి మాటలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి ఎట్లా మాట్లాడుతున్నాడంటే నోటుకు వచ్చినట్లుగా మాట్లాడేటటువంటి పరిస్థితి ఈ నెల్లూరు ప్రజలు తరిమేసినా కూడా తీసేసిన తహసీల్దార్ కూడా మళ్ళా వచ్చి నెల్లూరులో పెత్తనం చలాయించేటటువంటి దౌర్భాగ్య పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం సిగ్గుండాల ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు ఏదైనా మైకు దొరికిందంటే పిచ్చి కుక్క మాట్లాడినట్టుగా మాట్లాడటం కాదు వాస్తవాలని మాట్లాడేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం అయితే నిన్న ఈ పల్ల డాక్టరు అనిల్ కుమార్ మాట్లాడుతూ నోటికొచ్చినట్టుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వాటర్ ప్లాంట్ల గురించి సిఎస్ఆర్ ఫండ్ల గురించి మాట్లాడటం జరిగింది ఈరోజు జర్నలిస్ట్ మీకు తెలియజేసుకుంటా ఉన్నాం ఏదైతే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండింగ్ ఉంటుందో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండింగ్ మనం తెలుసుకోవాలి ఈరోజు కృష్ణాపట్నం పోర్ట్ అనేది ఉంది కృష్ణాపట్నం పోర్టులో సిఎస్ఆర్ ఫండ్స్ అనేది ఉంటుంది దాంట్లో టూ పర్సెంట్ కృష్ణాపట్నం పరిధిలో ఉండేటటువంటి గ్రామాలు పొల్యూటెడ్గా ఉండేటటువంటి గ్రామాలు వాళ్ళకి ఆ టూ పర్సెంట్ ఖర్చు పెట్టి గ్రీనరీ కావచ్చు రోడ్లు కావచ్చు ఎడ్యుకేషన్ కావచ్చు అలా ఇస్తూ ఉంటారు కానీ ఇక్కడ వాస్తవానికి వచ్చే లోపల భీమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి నెల్లూరు జిల్లాలో కాదు కదా ఆంధ్రప్రదేశ్లో కాదు కదా తెలంగాణలో కాదు కదా ఎక్కడా కూడా ఏ కంపెనీలు కూడా లేవు ఉండేటివన్నీ సౌత్ ఆఫ్రికాలో ఆస్ట్రేలియాలో ఇండోనేషియాలో జార్ఖండ్లో అదేవిధంగా నార్త్ ఇండియాలో అనేకమైనటువంటి రాష్ట్రాల్లో ఉన్నాయి ఈ సిఎస్ఆర్ ఫండ్ అనేది శాంక్షన్ అయిందే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఈ మధ్యలో శాంక్షన్ అవ్వడం జరిగింది అయితే రెండు వేల పదిహేను సంవత్సరంలోనే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిరుపేద విద్యార్థులకి కార్పొరేట్ విద్య అందించాలనేసి ఎంతో ఉన్నతమైనటువంటి ఆశయాలతో ఆయన విపిఆర్ విద్యని రెండు వేల పదిహేనులోనే ఆయన సొంత డబ్బులతో స్థలం కొని ఆయన సొంత డబ్బులతో బిల్డింగ్ కట్టి ఆయన సొంత డబ్బులతో ప్రతి ఒక్కరు కూడా విద్యార్థులు ఎంత ట్రాన్స్పరెంట్ గా నిరుపేద విద్యార్థులు ఎగ్జామ్స్ ఎలా రాస్తారు మీ అందరికి కూడా తెలుసు మీరు అనేక సార్లు రికమెండేషన్ నన్నడినా కూడా ఎవరైతే నిజంగా చదువుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా అక్కడ సీట్ వస్తుందని మాత్రమే చెప్పడం జరిగింది ఈరోజు ఆ పిల్లలకి యూనిఫామ్ కానించి షూలు కానించి బుక్స్ కాడి ట్రాన్స్పోర్ట్ కానిచ్చి ఫుడ్ కానించి అన్నీ కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సొంత నిధులతో అక్కడ ఖర్చు పెడతా ఉన్నా రెండు వేల పదిహేను నుంచి అదేవిధంగా విపిఆర్ వైద్యం కూడా నిరుపేదలకి వైద్యం కూడా అందించాలనే దాంతో ఉచితంగా రెండు వేల పదిహేను నుంచే విపిఆర్ వైద్యాన్ని కూడా మొదలు పెట్టడం జరిగింది అదేవిధంగా మీ అందరికి కూడా తెలియజేసుకోవాలా ఈ సిఎస్ఆర్ ఫండ్స్ అనేది లేకముందు నుంచే రెండు వేల పదిహేడు సంవత్సరంలో మేము నెల్లూరు జిల్లాలో ముప్పై ఎనిమిది వాటర్ ప్లాంట్లు పెట్టాం అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో ముప్పై ఒక్క వాటర్ ప్లాంట్లు పెట్టాం రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ముప్పై రెండు వాటర్ ప్లాంట్లు పెట్టాం అంటే మేము మాకు సిఎస్ఆర్ ఫండ్స్ మేము పొలిటికల్ గా ఎంటర్ కాకముందే మేము నూట ఒక్క వాటర్ ప్లాంట్లని ఈ జిల్లా వ్యాప్తంగా పెట్టడం జరిగింది సిఎస్ఆర్ ఫండ్ ద్వారా అంటే మేము ఎక్కడో ఉండేటటువంటి కంపెనీల్ని ఆ ప్రాంతాల్లో డెవలప్ చేసేది పక్కన పెడితే మన సొంత జిల్లాకి మనం చేయాలా మన సొంత ప్రాంతానికి మనం చేయాలా అనే ఒక సదుద్దేశంతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అక్కడ ఉండేటటువంటి ఫండ్స్ కూడా మన జిల్లాకి తీసుకుని వచ్చి ఇంకొన్ని వాటర్ ప్లాంట్స్ ని ఎక్కువ కూడా పెట్టడానికి సహకారం అందించారు దీన్ని కూడా ఈ అనిల్ కుమార్ హెండల్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు చూస్తా ఉన్నాం ఈ జిల్లాలో కొన్ని వందల మంది ఉన్నారు కొన్ని వేల మంది ఉన్నారు కోటీశ్వర్లు వీళ్ళందరూ కూడా డబ్బు ఉండేవాళ్ళు నీకంటే డబ్బు ఉండేవాళ్ళు అంటున్నారు ఈరోజు డబ్బు గురించి ప్రామాణికంగా తీసుకుంటున్నావా డబ్బు అనేది చాలా మంది దగ్గర ఉంది కాదంటం లేదు ఈరోజు విజయసాయి రెడ్డి గారు ఎవరైతే నెల్లూరు పార్లమెంట్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయడానికి వచ్చారో ఆయనకి కూడా చాలా కంపెనీలు ఉన్నాయి సిఎస్ఆర్ ఫండ్స్ ఏ రోజైనా ఈరోజు సూటి అడుగుతా ఉన్నాం ఏ రోజైనా విజయసాయి రెడ్డి గారు నెల్లూరు జిల్లాలో ఆయన సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి కావచ్చు ఆయన వ్యక్తిగత నిధుల నుంచి కావచ్చు ఏ ప్రాంతాన్నైనా కూడా ఏ గ్రామానైనా కూడా అభివృద్ధి చేశారని చెప్పి సూటు కడతా ఇంకా బాధాకరణ విషయం ఏంటి అంటే విజయసాయిరెడ్డి గారి సొంత గ్రామంలో కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారే వాటర్ ప్లాంట్ పెట్టారనేది కూడా తెలుసుకోవాలా అనిల్ అదేవిధంగా నీ మొగుడు వచ్చాడు నీ మొగుడు వచ్చాడు అంటా ఉన్నాడు ఎవరికి ఏ మొగుడు వచ్చాడో నీ మొగుడు వచ్చాడు ఈరోజు నీ పరిస్థితి ఏంటి అంటే ఇక్కడి నుంచి తరిమేస్తే తీసేసిన తహసీల్దార్ లాగా పోయి ఆపేటలో చిలకలూరు పేటలోనో నర్సారావు పేటలోనో పడున్నావు ఆడివి మీసాలు తిప్పతాను తొడలు కొడతాను అంటా ఉన్నావు తిప్పుతారు నీకు రేపు మాచర్లలో నోటిఫికేషన్ జారీ అయిన తర్వాత నీ మీసాలు తిప్పడానికి నీ తొడలు కొట్టడానికి అక్కడ నర్సారావు పేటలో అందరు సిద్ధంగా ఉన్నారు ఏదైతే అత్యధిక భారీ మెజార్టీ కాదు కదా అందరికంటే అతి తక్కువ ఓట్లు కూడా వచ్చేది రాష్ట్రంలో పార్లమెంటరీగా పోటీ చేసిన వాళ్ళలో అనిల్ కుమార్ యాదవ్కి నరసారావుపేటలు వస్తుందని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం ఇంకా ఇంకా బాధాకరణ విషయం ఏంటి అంటే చాలా బాధగా ఉంది అతను మాట్లాడినటువంటి మాటల్ని నేను కూడా ప్రెస్లో మాట్లాడడానికి చాలా పాపాలు చేశారు చాలా పాపాలు చేశారు కాబట్టి దైవ కార్యక్రమాలు చేస్తున్నారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అని చెప్పి అనిల్ నోట్లోంచి మాట్లాడటం జరిగింది అనిల్ని సూటు అడగతా ఉన్నాం ఏమయా మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులు ఉన్నారు మా ఇంట్లో మా కుటుంబ సభ్యులు ఉన్నారు ప్రతి ఒక్క ఇంట్లో కుటుంబ సభ్యులు ఉన్నారు ఎవరికి ఏ బాధ వచ్చినా కూడా చర్చిలకు మసీదులకు దర్గాలకు గుళ్ళుకో పోయేసి దాలు పెట్టుకుంటారు అంటే ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ చెప్పేటటువంటి ప్రయత్నం ఏందయ్యా అంటే ఎవరైతే గుళ్ళుకి మసీదులకి దర్గాలకి చర్చికి పోయి దండాలు పెట్టుకుంటారో వీళ్ళందరూ పాపాత్ములు అని చెప్పి చెప్పడం జరిగింది ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ జిల్లా సంక్షేమం ఉండాలి ఈ జిల్లా ప్రజలందరూ బాగుండాలని చెప్పేసి దేశవ్యాప్తంగా ఉండేటటువంటి అనేక మంది పెద్ద పూజారుల్ని అన్ని మతాలు సంబంధించినటువంటి వారిని తీసుకుని వచ్చి దైవ కార్యక్రమాలని ఇక్కడ హిందూ కార్యక్రమాలు క్రిస్టియన్ కార్యక్రమాలు మహమ్మదే కార్యక్రమాలు కులాలకి మతాలకి జాతులకు అతీతంగా ప్రతి ఒక్కరికి కూడా ఆ దైవత్వాన్ని అందించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే ఈ విధమైనటువంటి పాప మాటలు మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా భగవంతుడు పైని చూస్తూ ఉంటాడు ఈయన అనిల్ కుమార్ యాదవ్ ఈ దైవం గురించి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దైవత్వాన్ని గురించి ఎన్ని మాట్లాడావు నీతులు నువ్వెందుకు వేసుకున్నావు ప్రతి సంవత్సరం అయ్యప్ప మాల నువ్వెందుకు ప్రతి సంవత్సరం అయ్యప్ప మాల వేసుకుని కొండ మీదకి వెళ్తా ఉన్నావు అంటే నువ్వు ఎన్ని పాపాలు చేస్తా ఉన్నావు ఈరోజు ఈరోజు ఎవరైనా పాపాలు చేస్తున్నారంటే నెల్లూరు జిల్లాలో ఒక్క అనిల్ కుమార్ యాదవ్ అని చెప్పి సూటిగా చెప్పుకుంటా ఉన్నావు ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విచ్ఛిన్నమైందంటవా రాజ్యసభ అయిన తర్వాత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజ్యసభ అయిన తర్వాత కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విచ్ఛిన్నమైంది ఏ రోజైతే కర్మ కొద్దీ ఈ జిల్లా ప్రజల కర్మ కొద్దీ నీకేదైతే మంత్రి పదవి ఇచ్చారో జగన్ రెడ్డి గారు ఆ రోజు నీకు బాగా బలిసింది బలిసి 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 ఎట్ట కొట్టుకున్నావంటే ఆ కొట్టుకునే కొట్టుడులో ఎవరికైనా సఖ్యత ఉందా నీకు ఆనం రామనారెడ్డితో సఖ్యత ఉందా రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారితో సఖ్యత ఉందే కాకాని రెడ్డి గారితో సఖ్యత ఉందే మేకపాటి కుటుంబంతో సఖ్యత ఉందా ఒక్కరి నీకు సఖ్యత ఉందా అని చెప్పి సూటు కడతా